పచ్చటి పంట పొలాల్లో ఇథనాల్ మంటలు చిచ్చురేపుతున్నాయి. Nirmal జిల్లాలో ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటును వ్యతిరేకిస్తూ రైతులు పోరుబాట పట్టారు. నెల రోజులుగా నిరసనలు, ధర్నాలు, రాస్తారోకోలు చేస్తున్న ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడంతో పెద్ద ఎత్తున ఆందోళనలకు పిలుపునిచ్చారు. దిలావర్పూర్, గుండంపల్లి గ్రామాల్లో అగ్నిగుండమై మండిపోతున్న ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు పోరాటంపై TV nine special report.
Nirmal జిల్లా దిలావర్పూర్ మండలం గుండంపల్లి శివారులో ఇథనాల్ ఫ్యాక్టరీ నిర్మాణం మంటలు రేపింది. టీఎంకే సంస్థ రైతుల నుంచి నలభై ఎకరాల భూములు కొనుగోలు చేసి ఐదు వేల మందికి ఉపాధి కల్పిస్తామంటూ హామీ ఇచ్చింది. వరి, మొక్కజొన్న పంటల నుంచి ఇథనాల్ ఉత్పత్తి చేస్తామని, గుండంపల్లి చుట్టుపక్కల నుంచి ఈ రెండు పంటల ఉత్పత్తి గణనీయంగా ఉండడంతో పరిశ్రమ ఏర్పాటుకు ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసుకున్నామని తెలిపింది సంస్థ. గ్రామాలు అభివృద్ధి చెందుతాయని స్థానిక నేతలు రైతులను ఒప్పించడంతో ఫ్యాక్టరీ వివరాలు తెలియకుండానే భూములను అమ్ముకున్నారు రైతులు. తీరా ఇథనాల్ ఫ్యాక్టరీ కోసం తమ భూములు ఇచ్చామని తెలిసాక ఆ ఫ్యాక్టరీ ఏర్పాటైతే ప్రమాదం అని తెలియడంతో ఆందోళన బాట పట్టారు రైతులు. ఇథనాల్ ఉత్పత్తి వల్ల వెలువడే రసాయన వాయువులు కాలుష్యం వల్ల అనారోగ్య సమస్యలు వస్తున్నాయని రాష్ట్ర వ్యాప్తంగా ఇథనాల్ ఫ్యాక్టరీలు వద్దే వద్దంటూ రోడ్డుకెక్కారు రైతులు. తాడో పేడో తేల్చుకునేందుకు అక్కడున్న బాధిత గ్రామాల ప్రజలు ఇథనాల్ ఫ్యాక్టరీపై దండయాత్ర చేసి ప్రహరీ గోడలను కూల్చేశారు. ఓ కారును ధ్వంసం చేసి నిప్పు పెట్టారు. ఈ ఫ్యాక్టరీ ఏర్పాటైతే తమ తాగునీరు, సాగునీరు కాలకోట విషమవుతుందని, నీటి కాలుష్యంతో భూసారం కూడా దెబ్బతింటుందన్నారు. ఇప్పటికే ఇథనాల్ ఫ్యాక్టరీ నడుస్తున్న ప్రాంతాల నుంచి తీసుకున్న సమాచారం ఆధారంగా జరగబోయే నష్టాలను తెలుసుకున్నామని తేల్చి చెప్తున్నారు గుండంపల్లి, దిలావర్పూర్ ప్రజలు, రైతులు. ఇథనాల్ ఫ్యాక్టరీని దిలావర్పూర్ మండలం నుంచి వేరే ప్రాంతానికి తరలించాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరుతున్నారు స్థానికులు.
అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మండల ప్రజల యొక్క సమస్యని పట్టించుకొని మీరు ఒక మాట చెప్పారు, పర్యావరణానికి అనుకూలంగా ఉన్న ఫ్యాక్టరీలు మాత్రం అనుమతిస్తాము, జనావాసాలకు దూరంగా పర్యావరణానికి నష్టం కలిగించే ఏ ఫ్యాక్టరీలను కూడా ఈ ప్రభుత్వం అనుమతించదని చెప్పేసి మీరు ఒక ప్రకటన చేశారు. ఆ ప్రకటనకు కట్టుబడి ఉండి అలాంటి చెత్త ఫ్యాక్టరీని, అలాంటి హాని కలిగించే ఫ్యాక్టరీని మా దిలావర్పూర్ మండల పరిధిలో లేకుండా వేరే చోటికి తరలించాలని చెప్పేసి దిలావర్పూర్ మండల ప్రజల తరపున మేము విన్నవించుకుంటున్నాం.
మరోవైపు రైతులు, గ్రామస్తులు దిలావర్పూర్ తహసీల్దార్ కార్యాలయం దగ్గర ఆందోళనకు దిగారు. తాము చేస్తున్న ఆందోళనపై అటు అధికార పార్టీ కాంగ్రెస్, ఇటు నియోజకవర్గంలో గెలిచిన బీజేపీ నుంచి స్పందన లేదని, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే ఈ ఫ్యాక్టరీకి గ్రీన్ సిగ్నల్ వచ్చిందని మూడు పార్టీల నేతలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు గుండంపల్లి, దిలావర్పూర్, న్యూలోలం, సముద్రపల్లి గ్రామాలకు చెందిన బాధిత రైతులు. తమ ప్రాణాల కంటే ప్రభుత్వానికి పరిశ్రమ ఏర్పాటే ముఖ్యమన్నట్టుగా వ్యవహరిస్తున్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించాలని, లేదంటే ఉద్యమం మరింత తీవ్రతరమయ్యే ప్రమాదం లేకపోలేదని హెచ్చరిస్తున్నారు రైతులు, గ్రామస్తులు.